హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Thularasi వారి జాతకులు, మీకు జూన్ మాసంలో జరగబోయేది ఏమిటో మీకు తెలుసా? మీ తలరాత మార్చే వ్యక్తి మీ జీవితంలోకి రాబోతున్నాడు. కలలో కూడా ఊహించనటువంటి తలవన్నటువంటి మిరాకిల్స్ మీ జీవితంలో జరగబోతున్నాయి. నలుదిశలా ధన ప్రవాహం జరుగుతుంది. ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మొండి బకాయిలు తీరిపోతాయి. పూర్వీకుల ఆస్తి కావచ్చు, లేదా ఎక్కడి నుంచైనా కూడాను ఆస్తి ఆకస్మిక ధన లబ్ధి రూపంలో మీ చెంతకు చేరబోతూ ఉన్నది. ఇందులో సందేహమే లేదు. ఈ యొక్క జూన్ మాసంలో Thularasi వారి యొక్క జీవితం ఇంత బ్రహ్మాండవంతంగా మారబోతుంది. గ్రహాలు సర్వ హక్కులు ఇచ్చేశాయి Thularasi వారి జాతకులకు. ఈ జూన్ మాసం చాలా వరకు కూడాను మీ ప్రతిభకు పట్టం కట్టే రోజులుగా చెప్పడం జరుగుతుంది. అయితే అసలు ఈ జూన్ మాసంలో Thularasi వారి జాతకులకు ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలోకి రాబోతున్న ఆ వ్యక్తి ఎవరో, ఆ వ్యక్తి రాకతో వీరి జీవితంలో ఎటువంటి అద్భుతాలు చోటు చేసుకోబోతున్నాయో తదితర పూర్తి వివరాలు అన్ని కూడాను మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతికారిని సంప్రదించండి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారు మీతో ఫోన్లో మాట్లాడతారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, ఇంకా తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. దూరంలో ఉన్నవారు ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number nine five one five four six six seven one eight.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. Thularasi రాశి చక్రంలో ఇది ఏడవ రాశి. చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వారు Thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. Thularasi వారికి ఈ జూన్ మాసంలో గ్రహాల కదలికలు ముఖ్యంగా మీ సంబంధాలు, విద్యాభ్యాసం వంటి రంగాలపై ప్రభావం చూపిస్తాయి. గురువు భాగస్వామ్యాల స్థానమైన మీ ఏడవ ఇంటి నుండి అనగా మేషరాశి వారసత్వాలు మార్పులను సూచించే ఎనిమిదవ ఇంటిలోకి అనగా వృషభంలోకి ఒకటవ తేదీన ప్రవేశిస్తాడు. ఆరోగ్యం సేవలకు సంబంధించిన ఆరవ ఇంటిలో ఉన్న బుధుడు పదవ తేదీన ఏడవ ఇంటికి వెళ్తాడు. అనంతరం ముప్పై ఒకటవ తేదీన ఎనిమిదవ ఇంట్లోకి మారతాడు. సూర్యుడు పద్నాలుగవ తేదీన ఏడవ ఇంటి నుండి మీ ఎనిమిదవ ఇంటిలోకి ప్రవేశిస్తాడు. ఏడవ ఇంటి నుండి శుక్రుడు పంతొమ్మిదవ తేదీన మీ ఎనిమిదవ ఇంటిలోకి ప్రవేశిస్తాడు. సృజనాత్మకత, ప్రేమ వ్యవహారాలకు సంబంధించిన మీ ఐదవ ఇంటి నుండి శని ప్రభావితం చేస్తూ ఈ మాసం అంతటా అక్కడే ప్రయాణిస్తాడు. మొత్తంగా ఈ మాసంలో మీకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మొత్తంగా మీకు ఈ మాసం అంతటా చాలా వరకు అనుకూల ఫలితాలు, శుభ ఫలితాలే కనిపిస్తున్నాయి. కెరియర్ పరంగా ఉన్న ఒత్తిడి తొలగిపోతుంది. పని భారం తీరిపోతుంది. మీ ఉద్యోగం లేదా హోదాలో ఊహించని మార్పు కనిపిస్తుంది. మీరు కలలో కూడా అస్సలు ఊహించని విధంగా మీ లక్ష్యం నెరవేర్చుకుంటారు. మీ ఉద్యోగ జీవితంలో ఖచ్చితంగా మీకు ఉన్నత స్థితి వస్తుంది. సన్మాన సత్కారాలు కూడా కనిపిస్తున్నాయి. హోదాలో కూడా మార్పు ఉంటుంది. ఉద్యోగంలో కూడా మార్పు ఉంటుంది. కెరియర్ పరంగా ఇది మీకు చాలా ప్లస్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. ప్రథమార్థంలో మీరు కొంతకాలం పాటు వేరే ప్రదేశంలో పని చేయాల్సి ఉంటుంది. ఇది మీకు చాలా ఒత్తిడి మరియు పని భారాన్ని ఇస్తుంది. అయినప్పటికీ కూడాను నూటికి రెండు వందల శాతంతో కష్టం పెట్టి మరీ మీరు ప్రతిభకు పట్టం కట్టించుకుంటారు. కెరియర్ కు సంబంధించి ప్రధాన నిర్ణయాలను తీసుకుంటారు ఈ మాసంలో. ఆ యొక్క నిర్ణయాలు మీకు చాలా వరకు కూడాను ప్రయోజనకరంగా ఉంటాయి. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న Thularasi వారి జాతకులు ఈ యొక్క సమయంలో చాలా వరకు కూడాను ప్రయత్నాలు ఫలిస్తాయి. కాకపోతే గనక ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇతరులతో ఉత్తర ప్రత్యుత్తరాలు చేసేటప్పుడు జాగ్రత్త వహించండి. ఎందుకంటే మీరు తప్పుడు సమాచారం లేదా ముఖ్యమైన పేపర్ల కారణంగా కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. మీరు మీ పై అధికారులతో కొన్ని అపార్థాలు కలిగి ఉండే అవకాశం ఉంటుంది. మీ కార్యాలయంలో కొందరు మిమ్మల్ని అవమానపరిచేలాగా ప్రవర్తిస్తారు. కానీ చివరాఖరికి గెలుపు మీదే అవుతుంది. వారి రీత్యా మీరు వారు కూడాను స్నేహితులు అయ్యే అవకాశం కనిపిస్తుంది. చివరాఖరికి అపార్థాలు మొత్తం కూడాను తీరిపోతాయి. జూన్ మాసంలో శత్రువులు సైతం కూడాను మిత్రులు అవుతారు. మీ యొక్క స్థాయి ఏదైతే ఉందో ఆ స్థాయి పై స్థాయి అవడానికి ఆ యొక్క శత్రువులు మీకు చాలా వరకు కూడాను సపోర్టివ్ గా వెన్నుదన్నుగా నిలిచే స్థితి ఈ యొక్క జూన్ మాసంలో Thularasi వారి జాతకులు చూడబోతూ ఉన్నారు. కానీ పరిస్థితులు ఎలా ఉన్నా కూడాను సహనం కోల్పోకుండా ఉండడం చాలా ఉత్తమం. ఆదాయాలు మరియు ఖర్చుల మధ్య సమతుల్యత లేనందువల్ల ఇప్పటి వరకు ఎన్నో రకాల ఇబ్బందులు పడ్డారు Thularasi వారి జాతకులు. కానీ ఈ మాసం నుండి ఖర్చులు తగ్గుతాయి, ఆదాయాలు పెరుగుతాయి, ఊహించని ధన లబ్ధి కూడా కలుగుతుంది. అనవసరమైన కారణాల వల్ల డబ్బు ఖర్చు పెట్టే యోగం అనేది తొలగిపోతుంది. ఇక ఇప్పటి నుంచి మొత్తం కూడా రాజయోగమే. అవసరమైతే మేర తప్పితే గనక మీరు డబ్బుని అసలు ఖర్చు చేయరు. సాధారణమైనంత వరకు కూడాను డబ్బును స్థిరాస్తుల రూపంలోకి వెను వెంటనే మార్చేస్తారు, ఏ మాత్రం అలసత్వం వహించకుండా. కానీ ద్వితీయార్థంలో కుటుంబ విషయాల కారణంగా కాస్త డబ్బు ఖర్చు అవుతుంది. అది అనవసరపు ఖర్చు అయితే అస్సలు కాదండి. గతంలో మీకు పెట్టుబడుల కారణంగా వచ్చినటువంటి నష్టాలు ఏదైతే ఉన్నాయో అవి లాభాల దిశగా అడుగులు వేస్తాయి. గతంలో మీరు చేసిన పనుల నుంచి లాభాలు వచ్చే సమయంగా చెప్పడం జరుగుతుంది. ఈ మాసంలో ఊహించని విధంగా ఆర్థిక లబ్ధి చేకూరడానికి ఇది ఒక పెద్ద కారణంగా చెప్పడం జరుగుతుంది. గతంలో పనులు మొదలుపెట్టి మధ్యలోనే ఆపేసి పనులు ముందుకు సాగక ఆ యొక్క పనులు వదిలేసి మీరు వేరొక ప్రయత్నం చేస్తూ ఉండవచ్చు. కానీ గత తాలూకా పనుల ద్వారా ఆర్థిక స్థిరత్వం అనేది కలుగుతుంది. ఊహించని పెట్టుబడులకు ఊహించని లాభాలు కలుగుతాయి. ఆరోగ్యపరంగా ఈ మాసం చాలా సాధారణంగా ఉంటుంది. పని భారం మరియు ఒత్తిడి కారణంగా మీరు రక్తం మరియు నాడీ వ్యవస్థకు సంబంధించి కొన్ని సమస్యలు ఎదుర్కోవచ్చు. కావున ఏ చిన్న ఇబ్బంది ఎదురైనా వెను వెంటనే వైద్య సహాయం తీసుకోవడం చాలా ముఖ్యంగా చెప్పడం జరుగుతుంది. ద్వితీయార్థంలో మూత్ర మరియు కాలేయ సంబంధ అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. శివారాధన చేయడము, ఆహారం విషయంలో నియమంగా ఉండడం వల్ల అనారోగ్య సమస్యలు అదుపులో పెట్టుకోవచ్చు. కుటుంబ పరంగా ఈ మాసం కొంచెం మెరుగ్గా ఉంటుంది. ఎందుకంటే జీవిత భాగస్వామి వారి పనుల్లో విజయం సాధిస్తారు. మీ యొక్క జీవిత భాగస్వామి వైపు నుంచి పూర్వీకుల ధనం కలుగుతుంది. స్త్రీ ధనం కూడా కలగబోతూ ఉంది. ఆ యొక్క ధనం మిమ్మల్ని చాలా వరకు కూడాను నూతన దిశగా అడుగులు వేసేలాగా చేస్తుంది. తత్ఫలితంగా ఊహించని అద్భుతాలు జీవితంలో జరుగుతాయి. కొంతమందికి కొత్త ఉద్యోగం లభించే అవకాశం ఉంది. శారీరకంగా లేదా మానసికంగా ఇబ్బందుల్లో ఉన్న సమయంలో మీ జీవిత భాగస్వామి నుంచి మీకు మంచి మద్దతు లభిస్తుంది. ప్రథమార్థంలో కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రకు వెళ్లే అవకాశం ఉంది. వ్యాపారస్తులు తమ వ్యాపారంలో విజయం సాధించడానికి కష్టపడి పని చేయాల్సి ఉంటుంది. మీ వ్యాపార భాగస్వామితో కాస్త ఇబ్బందులు పడిన మాట వాస్తవమే అయి ఉండవచ్చు. కానీ ఇప్పటి నుంచి ఇబ్బందులు తీరిపోతాయి. అకస్మాత్తుగా అమ్మకాలు పెరుగుతాయి. మొదటి రెండు వారాల్లో ఈ విధంగా ఉంటుంది. తర్వాత భాగస్వామ్యులు మరియు ఇతర శ్రేయోభిలాషుల మద్దతుతో ఇంకాస్త పెరుగుతుంది. మీ జీవితంలోకి రాబోతున్న వ్యక్తులు వీరే. వీరి యొక్క మద్దతు మీకు చాలా వరకు కూడాను ఆత్మ సంతృప్తిని, మానసిక స్థైర్యాన్ని పెంచుతుంది. భాగస్వాములు కావచ్చు, మీ శ్రేయోభిలాషులు కావచ్చు, లేకపోతే మీ పాత మిత్రుల కలయిక కూడా కావచ్చు. వారి యొక్క ఆలోచనలతో మీ యొక్క ఆలోచన తీరు మారుతుంది. తత్ఫలితంగా ఊహించని విధంగా ఎన్నో రకాలైనటువంటి లబ్ధులు మీరు పొందబోతున్నారు. ఆర్థిక స్థిరత్వమే కాదండి, మానసిక సంతృప్తి కూడా మీకు కలగబోతుంది. ఊహించని విధంగా ఈ మార్పు వారి వలనే కలగబోతుంది. వారి వలనే మీ జీవితంలో ఊహించని విధంగా ఇంతటి కీలక నిర్ణయాలు కూడా తీసుకోబోతున్నారు. వినోదం కంటే విద్యపైనే ఎక్కువగా దృష్టి సారిస్తారు విద్యార్థులు. ఈ మాసం వీరికి చాలా వరకు కూడాను అసాధారణ సమయంగా చెప్పడం జరుగుతుంది. ఊహించిన దానికంటే మంచి ఫలితాలు పొందుతారు. ఓపికగా ఉండండి. లక్ష్యాన్ని విడవకుండా కృషి చెయ్యండి. మీ ఏకాగ్రత దెబ్బతీసేలా మీ మిత్రులు ప్రవర్తించే అవకాశం ఉంది. జాగ్రత్త. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.